షీజు భయమవుతుందా క్రాకర్ సౌండ్కి? భయమవుతుందా క్రాకర్ సౌండ్కి? నా దగ్గరకు వచ్చి కూర్చున్నావు, నా దగ్గరకు వచ్చి కూర్చున్నా ఎందుకు భయమవుతుందా? అయ్యో అయ్యో అయ్యో. పోనీలే, పండగ కదా. భయమవుతుందమ్మా మమ్మల్ని బంగారం.
ఏమైంది?
వచ్చేట్లా కూర్చొని చూడ ముందట.
ఓమని బేటా, ఓమని
ఏం కాలే, బయట అది రోడ్డు మీద రోడ్డు మీద రోడ్డు మీద. భయపడదు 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 భయపడదు. ఉన్నా కదా ఉన్నా కదా ఇక్కడనే ఉన్నా కదా నేను.
పెట్టేసిన, తల పెట్టేసిన, పెట్టేసిన, తల పెట్టేసిన.
పెట్టేసింది చూడు, మమ్మీ తల పెట్టేసింది. ఓకేనా? కూల్ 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 కూలా. ఇంకా కూర్చో, ఇంకా కూర్చో, ఇంకా బజ్జో, ఇంకా
బజ్జో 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 బేటా.
ఇంకా బజ్జో.
అయ్యో మొక్క చూడు ఎట్లా పెట్టి.
ఓ పురుగు. ఈరోజు ఎట్లుంటారు, రేపు ఇంకెట్లుంటాడు?
ఇంట్లోనే వెళ్ళి బయటకు పోనీయద్దు ఇక. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, పజ్జు పజ్జు బేటా. ఏం కాదు నాన్న, భయపడతారు అట్లా? బహు బహు అని అన్ని కుక్కలు తీసుకొస్తున్నా అంటే అనుచే చెప్తుంది.